We want justice. We want justice. We want justice. C M C M C M C M. పోరాడదాం త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చే వరకు. పోరాడదాం, పోరాడదాం.
ట్రిపుల్ ఆర్ అక్రమ అలైన్మెంట్ వెంటనే, ట్రిపుల్ ఆర్ అక్రమ అలైన్మెంట్ వెంటనే, ట్రిపుల్ ఆర్ అక్రమ అలైన్మెంట్ వెంటనే.
రెడ్డి వచ్చారా? కాశిరెడ్డి వచ్చారా? కాశిరెడ్డి వచ్చారా? కాశిరెడ్డి నారాయణ రెడ్డి వచ్చారా? నారాయణ రెడ్డి వచ్చారా? రేవంత్ రెడ్డి వచ్చారా?
చెప్పంటే గతంలో ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఆర్డీఓ గారికి ఇచ్చాము. అదే రకంగా కలెక్టర్ గారు కూడా నివేదిక ఇవ్వనికే వచ్చాము మనం ఇక్కడికి ధర్నా చేయడానికి. ధర్నా చేసి నివేదిక ఇద్దామని చెప్పి వచ్చాము. కానీ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కలెక్టర్ గా లేడు. ఈ రోజు భూస్వాములకు, పెట్టుబడిదారులకు ఏజెంట్ గా పనిచేస్తా ఉన్నాడు మన కలెక్టరు. నేను అడుగుతా ఉన్నా, మొత్తం రంగారెడ్డి జిల్లాలో ఆరు మండలాలలో ఇరవై ఆరు గ్రామాల నుంచి ఇక్కడికి ప్రతినిధులుగా వచ్చి ఎవరైతే భూములు కోల్పోతా ఉన్నారో ఆ రైతులందరూ కూడా వచ్చి గోడు వినిపించడానికి కలెక్టర్ దగ్గరికి వస్తే ఇక్కడి నుంచి చూసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. ఎంత అహంకారం మనం అందరూ అర్థం చేసుకోవాలి. అసలు ప్రజలంటే లెక్కలేంతనం, ప్రజలంటే లెక్కలేంతనం, వాళ్ళకి పేదవాళ్ళంటే లెక్కలేంతనం. కనీసం ఒక ఎకరం రెండు ఎకరాలు ఉంటే ఆ రైతులు సంబంధించినటువంటిది వాళ్ళకి లెక్కలేంతనం అనమాట. ఈ రోజు ఇప్పటిదాకా మన నాయకులు చెప్పారు, మొత్తం రంగారెడ్డి జిల్లానే కాదు, మొత్తం రంగారెడ్డి జిల్లా కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఈ రోజు త్రిబుల్ ఆర్ పేరుతోటి ఆ రకంగా రింగు తిప్పుతా ఉన్నారు. ఏమిటయ్యా రింగు అని చెప్పంటే, హైదరాబాద్ కేంద్రం నుంచి మన చుట్టూరా ఉన్నటువంటి యాభై కిలోమీటర్ల దూరం పొడవుగా చుట్టూగా తిరగాలి ఈ రింగు. కానీ ఈ రింగు రింగు లాగా లేదు. రింగుని వంకర టింకర చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏజెంట్లుగా పనిచేసేటువంటి ఎమ్మెల్యేలు మనకి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు వాళ్ళకి తాబేదారులుగా పనిచేస్తున్నారనేది మనం అర్థం చేసుకోవాలి. మీరందరూ ఆలోచించాలి. ఏమిటి అని చెప్పంటే, ఏమయ్యా కలెక్టర్ గారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, జనమంతా మేము ఉన్నాం, ఆకలి మంటలతోటి బాధతోటి ఉన్న భూమిని ఉన్న భూమి కోల్పోయేటువంటి బాధలో ఉన్నారు. కనీసం ఒక అర్జీ తీసుకొని కూడా నీ చేతులు రావట్లేదు, నీ మనసు రావట్లేదు, నువ్వు చూడట్లేదు, నువ్వు కన్నున్నా చూసే పరిస్థితులు లేవు. ఏమిటి అని చెప్పనంటే, నేను డిఆర్ఓ గారికి చెప్తాను, జాయింట్ కలెక్టర్ గారు చెప్తాను, మీరు పోయి రిప్రజెంటేషన్ చేయమని అంటున్నాడు. అయ్యా, ఇది కలెక్టర్ ఆఫీసా డిఆర్ఓ ఆఫీసా? ఏమయ్యా కలెక్టర్ ఆఫీసా డిఆర్ఓ ఆఫీసా? ఇది ఇది డిఆర్ఓ ఆఫీసా కలెక్టర్ ఆఫీసా? అంటే ఇది కలెక్టర్ ఆఫీస్ అయినా డిఆర్ఓ ఆఫీస్ కి ఇవ్వని అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళకి ప్రజలంటే లెక్కలేంతను. అయ్యా, మీలాంటి మీలాంటి కలెక్టర్లు ఏజెంట్లుగా పనిచేసి, వాళ్ళకి తాబేదారులుగా పనిచేసి ప్రజల నుంచి దూరం అయ్యి మీ ప్రభుత్వాలు ఎక్కడికక్కడ కూలిపోతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆగ్రహిస్తే మీ సంబంధించినటువంటి కలెక్టర్ ఆఫీసులు మీ ఇండ్లు ముట్టడిస్తే మీరందరూ రోడ్ల మీద పడేటువంటి రోజు వస్తాయనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. చాలా మంది అనుకుంటారు వీళ్ళ నోట్ల నాలుక లేనటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేయగలుగుతారు, వీళ్ళకి వీళ్ళకి ఏమైనా సంబంధించిన వీళ్ళ కొడుకులు బిడ్డలు ఏమైనా ఎమ్మెల్యేలు ఉన్నారా, లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి బంధువులు ఏమైనా ఎమ్మెల్యేలు ఉన్నారా, మమ్మల్ని ఏమైనా అడ్డుకునేది ఉందా, మాకేమైనా సమస్యలు పరిష్కారం చేసేది ఉందా అని చెప్పి అనుకుంటుండొచ్చు. కానీ నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే లేని వాళ్ళు కాదు. ఒకనాడు చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ ఐదు ఎకరాల పొలం తీసుకొని ఏదైతే కౌలు చేసుకొని ఆనాడు రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆనాడు ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే నాజీ నైజాం సంబంధించిన రజాకారులందరూ కూడా పారిపోయారు. ఆ రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మన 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 ఇండియా బార్డర్ లో జరుగుతున్నటువంటి తతంగం ఏందో తెలియట్లేదు, నాకు సిగ్గు రావట్లేదు. నేపాల్ లో ఏం జరుగుతా ఉంది, బంగ్లాదేశ్ లో ఏం జరుగుతా ఉంది, శ్రీలంకలో ఏం జరుగుతా ఉంది, ఇలా సిగ్గు వచ్చేటువంటి పరిస్థితి మాత్రం లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మనం అందరం ఆలోచించాలి. ఏమిటయ్యా ఏమిటంటే ఇప్పుడు చెప్తా ఉన్నాడు, అయ్యా మేము ఇవ్వట్లేదు డబ్బులు, బీజేపీ ఆయన ఇస్తున్నాడు డబ్బులు అని చెప్పి అంటున్నారు. భూములకి బీజేపీ ఆయన ఇస్తున్నాడు, ఈయననేమో మొత్తం నిర్వాసితుల భూ సేకరించి అంటే వాళ్ళకి చేతులు పెడతాడంట, డబ్బులు మాత్రం వాళ్ళు ఇస్తారట. బీజేపీ వాళ్ళది లొల్లే, ఇక కాంగ్రెస్ వాళ్ళది లొల్లే. మరి పేదవాళ్ళు మంచిదే, కానీ మరి నేను అడుగుతా ఉన్నా, ఈ చుట్టూరా ఉన్నటువంటి భూమిలో ఈ చుట్టూరా ఉన్నటువంటి భూమిలో దాదాపు మూడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఏ ఒక్క వెంచర్ పోవట్లేదు, ఏ ఒక్క పరిశ్రమ పోవట్లేదు, ఏ వెంచర్ పోవట్లేదు, ఒక పరిశ్రమ పోవట్లేదు. అదే కాదు భూస్వాముల భూమి పోవట్లేదు, ధనిక రైతుల భూములు పోవట్లేదు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి భూములు పోవట్లేదు. కానీ పేదవాళ్ళ భూములు మాత్రమే పోతా ఉన్నాయి. అది ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు.